హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. ఎవరైనా ఈజీగా పెట్టుకోగలిగేలాగా నేనైతే కప్పు కొలతలతో అయితే చూపిస్తున్నానండి. బ్యాచిలర్స్ కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, చిన్నపిల్లలు ఎవరైనా చాలా ఈజీగా పెట్టేయగలుగుతారనమాట. ఈ పచ్చడి వచ్చేసి రైస్లోకి అలానే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. ఇక్కడైతే 4 మామిడికాయలు తీసుకున్నానండి. మామిడికాయలని శుభ్రంగా కడిగేసుకొని గుడ్డతో తుడిచి కొంచెం ఆరాలన్నమాట. ఆరిన తర్వాత తడి లేకుండా చూసుకోండి, మరీ ఎక్కువ ఆరిపోయిన అవసరం లేదు, తడి లేకుండా ఉంటే సరిపోద్ది. తర్వాత దీనిపైన ఉన్న పొట్టుని తీసేద్దాం. ఇలా చెక్కేసుకోండి. తొక్కనంతా కూడా చెక్కేసిన తర్వాత మనం తురుముకోవాలి. తొక్కతో పాటు చెక్కేస్తే ఏమవుతుందంటే కొంచెం వగరగా అనిపిస్తుంది అనమాట. అందుకనేసి పైన తొక్కని తీసేసేయండి. ఇప్పుడు మనం క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, ఇక్కడ 2-3 రకాలు ఉంటాయి. ఇక్కడ నేనైతే పెద్దది తీసుకున్నానండి, పెద్ద దాంతో తురుముతున్నాను. మరి చిన్నదైతే ఏమవుతుందంటే మరి ఇలా మెత్తగా అయిపోతుంది అనమాట. అందుకనేసి కొంచెం పెద్ద హోల్స్ ఉంటాయి కదా, దాంతో తురుముకోండి. మొత్తం కాయలన్నింటినీ కూడా ఇలా తురిమేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు 4 కాయలకి ఈ మాత్రం తురుమైతే అయ్యిందండి. ఇప్పుడు దీన్ని మీకు టైం ఉంటే ఇలా పలుచగా అండ్ మళ్ళీ పలుచగా కాదు, ఇలా కంచంలో ఇప్పుడు నేను ఎలాగైతే పెడుతున్నానో అలా పెట్టేసుకొని ఒక గంట పాటు ఎండలో పెట్టుకోండి. మీకు టైం ఉంటే. టైం లేదనుకుంటే డైరెక్ట్ కూడా పట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే ఎండలో పెడతలేదండి, మామూలుగా ఇట్లనే పట్టేస్తున్నాను. ఎండలో పెట్టుకునే దానికి కొంచెం ఇలా పట్టుకుని కొంచెం టేస్ట్ అనేది వేరియేషన్ ఉంటుంది, అంతే, అంతకు మించి ఏం లేదు. ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు తీసుకున్నాను, ఆ కప్పుతో అయితే కొలుసుకుంటున్నాను అనమాట. మనం ఏ కప్పుతో అయితే తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఉప్పు కారం కూడా కొలుసుకోవాల్సి వస్తుంది. అందుకనేసి మనం ఒక కప్పు అనేది తీసుకొని దాంతో అయితే కొలుసుకుంటున్నాను. ఇక్కడ నాకైతే ఈ కప్పుతో 2 కప్పులు తురుము అవుతుంది. ఇదిగోండి, ఈ విధంగా 2 కప్పులు అయితే వచ్చింది నాకు తురుము. మళ్ళీ వేరే కప్పు తీసుకోకూడదు, మళ్ళీ ఉప్పుకి కారానికి ఇదే కప్పు పెట్టుకోవాలన్నమాట.
ఈ గిన్నెని శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా ఆరబెట్టేసుకుందాం.
అసలైతే నూనె కొలుసుకొని పోపు పెట్టుకోవాలి. నేను మళ్ళీ నూనె కొలిసామంటే ఉప్పు కారం కొలవలేమన్నమాట. అందుకనేసి నేను ముందే ఉప్పు కారం ఇవన్నీ కొలిసేసుకొని తర్వాత నూనె తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసి గిన్నె తడి లేకుండా చూసుకొని నేనైతే ఇక్కడ 3 మ్యాంగోస్ కారం అయితే తీసుకుంటున్నానండి. ఇది ఏంటంటే కలర్ బాగుంటుంది, అలానే ఎక్కువ స్పైసీ అని ఉండదు అనమాట, నార్మల్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి హాఫ్ కప్పు వరకు నేను కారం తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, 2 కప్పులు తురుముకి అరకప్పు కారం అయితే వేస్తున్నాను.
ఇప్పుడు ఇదే కప్పుతో మీ దగ్గర రాళ్ళుప్పు ఉంటే మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఇక్కడ నేనైతే సాల్టే వాడుతున్నాను. ఇది వచ్చేసి పావు కప్పు కంటే కూడా కొంచెం తగ్గించి తీసుకుంటున్నానండి. ఇక స్పూన్తో చూస్తే ఇక్కడ నాకు ఒక 3.5-4 స్పూన్లు అయితే వచ్చిందండి ఈ స్పూన్ తోటి. అంతకన్నా ఎక్కువ వేసుకోకండి. ఒకవేళ తగ్గితే మళ్ళీ 24 అవర్స్ తర్వాత పచ్చడి ఊరుతుంది కదా, అప్పుడు మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు అనమాట. కొంచెం తగ్గించే వేసుకుంటున్నాను ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఆవాలు కొంచెం లైట్గా వేయించి పొడి చేసుకున్నాను అనమాట. అది ఒక స్పూన్ వరకు వేస్తున్నాను ఆవపిండి. ఇక్కడ వచ్చేసి మెంతులను కొంచెం దోరగా వేయించుకొని పౌడర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఆవపిండి మెంతిపిండి ఉంటే ఇలా వేసేసుకోండి, లేదంటే 2 స్పూన్ల ఆవాలు 1 స్పూన్ మెంతులు వేసుకొని దోరగా వేయించి కూడా మిక్సీ పట్టుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఎక్కువ వేసుకోకండి మెంతిపిండి, మళ్ళీ చేదు వస్తుంది. ఇక్కడ పావు టీ స్పూను పసుపు కూడా వేసుకున్నాను. చూసారు కదా, హాఫ్ కప్పు కారము, పావు కప్పు కంటే తక్కువ ఉప్పు, అలానే 1 స్పూన్ ఆవపిండి, అర స్పూన్ వచ్చేసి మెంతిపిండి వేసుకున్నాను. కొంచెం చిటికెడు పసుపు కూడా వేసాను. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేస్తాను, వేరుశనగ నూనె అండి. పచ్చడి నూనెకి పచ్చడి నూనె కానీ పప్పు నూనె ఉంటుంది కదా, నువ్వుల నూనె కానీ ఇలా వేరుశనగ నూనె కానీ వాడుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక కప్పు కంటే కొంచెం తగ్గించాను అంతే, కప్పు పట్టేస్తుందండి. ఒక కప్పు వరకు వేసుకోండి వేరుశనగ నూనె. నూనె బాగా మరిగిన తర్వాత ఇప్పుడు చిన్న స్పూన్తో 1 స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఆవాలు చిటిపట్లాడుతున్నప్పుడు ఒక 3 ఎండుమిరపకాయలు మధ్యలో తుంచుకొని ఇవి కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వెల్లుల్లి కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి, దీనికి కొలత ఏం లేదండి, మనం ఎంతైనా వేసుకోవచ్చు. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఎలాగో మామిడికాయల సీజనే కాబట్టి మామిడికాయలు బాగానే అందరికీ ఉంటున్నాయి ఇళ్ళల్లో. ఇలా కొంచెం కొంచెం పెట్టుకుంటే అప్పటికప్పుడు తినడానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఇంగు కూడా వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది. ఇంగువ వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసేయండి, మానేసేయండి. ఇక్కడ వచ్చేసి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే నూనె వేడికి ఇంకా మాడిపోతాయి అనమాట. అందుకని స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ మీద కూడా ఉంచొద్దు, ఆ బర్నర్ వేడికి ఇంకా మాడిపోతాయి అనమాట. ఆ స్టవ్ నుంచి కిందకి దింపేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఫింగర్ పెట్టి చెక్ చేసుకోండి ఒకసారి, అస్సలు వేడి ఉండద్దు. వేడి లేకుండా చూసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవుపిండి ఇవన్నీ ఉన్నాయిగా, ఇందులో వేసేస్తున్నాను. ఈ ఆయిల్లో వేసేసుకొని బాగా కలిపేసుకోండి.
మీరు గిన్నె తీసుకుంటారా లేదంటే గ్లాస్తో తీసుకుంటారా, ఏది తీసుకున్నా కానీ దాని ప్రకారమే మీరు ఉప్పు కారం అనేది వేసుకోండి. ఏ గిన్నెతో తీసుకుంటున్నారో ఆ గిన్నెతోనే కొలుసుకోవాలి. ఇక్కడ వచ్చేసి తురుము కూడా వేసేసి కలిపేసుకుంటున్నాను నేను. ఒకవేళ మీకు 4 కప్పులు అయినాయి అనుకో, 4 కప్పులకి పెంచుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఎలా వేసానో దానికి డబల్ చేసుకోవాలి మీరు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత జాడీలో కానీ గాజు సీసాలో కానీ టప్పర్వేర్ డబ్బాలో కానీ పెట్టేసుకొని ఒక 24 గంటల పాటు వదిలేసేసేయండి. వదిలేసిన తర్వాత 24 గంటల తర్వాత మనకి ఆయిల్ అనేది చూస్తున్నారు కదా, ఇలా పైకి వచ్చేసింది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలు సంవత్సరం పాటు బాగుంటుందండి. అదే బయట ఉంటే ఒక నెలకి మళ్ళీ టేస్ట్ అనేది మారుతుందనమాట. అందుకని మీరు వాడుకునేమైనా బయట పెట్టుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎప్పుడైతే మనకు కావాలనిపిస్తుందో అప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం బయట పెట్టుకుంటే కలర్ మారకుండా టేస్ట్ మారకుండా అట్లే ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్లో ఉంటే. అలాగే ఫ్రెండ్స్ చెప్పాను కదా, మీరు తీసుకునే గిన్నెని బట్టి కొలతలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను చిన్న గిన్నె తీసుకున్నాను కాబట్టి మనకి పచ్చడి ఇంత అయిందనమాట. మీరు పెద్ద గిన్నెతో కొలుచుకున్నారనుకో, ఏ గిన్నెతో అయితే కొలుచుకుంటున్నారో దానికి ఇప్పుడు మనం ఎలా వేసుకున్నాం కొలతలన్నీ కూడా అలానే వేసుకోండి. పెద్ద గిన్నె అయినా అంతే, చిన్న గిన్నె అయినా అంతే అనమాట. 2 కప్పులకి అరకప్పు కారము, అలానే పావు కప్పు కంటే తక్కువ ఉప్పు వేశారనమాట. ఉప్పు ఏంటంటే చూసుకొని వేసుకోండి, మళ్ళీ ఎక్కువ అయిందంటే తీయలేం కాబట్టి కొంచెం తగ్గించి వేసుకొని కావాలంటే ఒక రోజు 3 రోజుల తర్వాత ఊరిన తర్వాత ఒకసారి కలుపుకొని చూసుకొని కూడా మనం కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను వేసిన ఉప్పు అయితే సరిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. Bye bye.